Hi friends, welcome to Ammusvlog. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు మనం boti curry చేసుకోబోతున్నాము. దాంట్లోకి ఇది మసాలా అనమాట. ఎండి కొబ్బరి స్టవ్ మీద మంచిగా హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న కొబ్బరిని చిన్న చిన్నగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మిక్సీ బౌల్లోకి కోకోనట్, ఎండు కొబ్బరి, ధనియాలు, సినమన్, లవంగాలు, సాజీరా వేసుకొని దీన్ని పేస్ట్ చేసుకోవాలన్నమాట. పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని పక్కకు పెట్టుకొని కుక్కర్లో చూపిస్తున్నాను నేను ఇప్పుడు. ప్రెషర్ కుక్కర్లో కుక్కర్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని సాజీరా వేసుకోవాలి. సాజీరా వేగాక కొంచెం సాజీరా వేగాలి. వేగాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని టూ త్రీ టైమ్స్ దాన్ని బాగా కలుపుకోవాలి. నేను కొంచెం కరివేపాకు వేసుకున్నాను, అది మీ ఇష్టం. తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఓకేనా? అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసాక ఒక ఫైవ్ మినిట్స్ అయినా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేగాలి, లేకపోతే స్మెల్ వస్తుంది, పచ్చి స్మెల్ వస్తుంది అనమాట. ఆ పేస్ట్ బాగా ఆనియన్లో కలిసిపోయేటట్టు కలుపుకోవాలన్నమాట. కలుపుకున్నాక టమాటో వేసుకోవాలి. టమాటోస్ నేను ఇక్కడ ఫోర్ తీసుకున్నాను. ఫోర్ తీసుకొని వేసుకున్నాను అనమాట. వేసుకొని అది కూడా బాగా తిప్పుకోవాలి. టమాటాలు చాలా మెత్తగా అయ్యేదాకా కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా బోటి అని చెప్పాను కదా, బోటి తీసుకొని ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలి. అండ్ వాటర్ లేకుండా చూసుకోవాలి, ఎందుకంటే బోటీలో ఆల్రెడీ వాటర్ ఉంటుంది, ఊరుతుంది కాబట్టి మనం కడిగిన వాటర్ బాగా తీసుకోవాలన్నమాట. తీసి స్ట్రెయిన్ చేసుకొని బోటి వేసుకోవాలి. బోటీని బాగా తిప్పుకోవాలి. మొత్తం ఆనియన్స్, టమాటా, బోటి మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. చూడండి నేను ఎలా కలుపుతున్నాను. ప్రెషర్ అంతా నేను స్పూన్ మీద పెట్టాను, సో that మొత్తం పీసెస్కి ఆనియన్, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, టమాటో అంతా కలిసేటట్టు కలుపుకోవాలి అన్నమాట. ఇప్పుడు దీంట్లో నేను పసుపు వేస్తున్నాను. పసుపు ఎందుకంటే దానికి ఉన్న అంత ఏమంటారు జ్యూసీ జ్యూసీనెస్ రావడానికి. పసుపు వేసుకున్నాక ఒక two three minutes two three సెకండ్స్కి సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ పసుపు వేసుకొని కొద్దిసేపు అలా ఉంచుకోవాలన్నమాట. దానివల్ల ఏమవుతుందంటే వాటర్ అనేది ఊరుతుందన్నమాట. దానివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏ కర్రీకైనా పర్లేదు, పసుపు సాల్ట్ వేసుకోవాలి. వేసుకుంటే మనకి కర్రీ కూడా త్వరగా ఉడుకుతుంది. దాని తర్వాత వాటర్ అనేది ఊరుతుంది అనమాట. చూడండి వాటర్ ఎలా ఊరిందో, అలా ఊరితే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సాల్ట్ వేసాను నేను, చూసారా, పసుపు సాల్ట్ వేసి దీనికి టూ టూ ఒక వన్ మినిట్ అయినా టూ మినిట్స్ అయినా దీనికి ఒక టూ మినిట్స్ అయినా ఉంచుకోవాలి. ఉంచుకొని బాగా కలుపుకొని ఆ సాల్ట్ పసుపు అనేది ముక్కకి బాగా పట్టాలి. టూ త్రీ మినిట్స్ అలా ఉంచి దీంట్లో కారం టూ టేబుల్ స్పూన్, మీ ఇష్టం ఎంత కారం తింటారో దాన్ని బట్టి వేసుకోండి. మేము టూ టేబుల్ స్పూన్ వేసాను అనమాట, మేము తక్కువే ఉంటాం, మా బాబు ఉన్నాడు కాబట్టి. సో కారం వేసుకొని బాగా కలుపుకోండి. ఇంకా దీంట్లో ఏమి వేయాల్సిన అవసరం లేదు. లాస్ట్ అంటే curry end of the fifteen minutes ముందు ఇందాక మనం కలిపి అదేంటి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, కొబ్బరి అంత మసాలా, ఆ మసాలా దీంట్లో వేసుకోవాలి కర్రీలో. సో కలుపుకొని ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ మసాలాని దీంట్లో వేసుకోవాలి. కొంచెం వాటర్ దాంట్లో వేసి వేసుకోవాలి. ఈ మసాలా అంతా దానికి పట్టాక మనం కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ వరకు విజిల్స్ రానివ్వాలి. చూసారు కదా, నేను ఫిఫ్టీన్ విజిల్స్ రానిచ్చాను. విజిల్స్ వచ్చాక కర్రీ ఇలా అవుతుంది. అయ్యాక మూత తీసాక కర్రీని కొంచెం దగ్గరికి రానిచ్చాక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి, అంతే. Thanks for watching. Please subscribe and share this.